హాయ్ అండి, మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఈరోజు అయితే మా అమ్మ అయితే ఏం కర్రీ చేసిందో చూసేద్దాం రండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన ఛానల్ చూసే ముందు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. బాయ్ అండి.
ఇదిగోండి, ఈరోజైతే నేను కోడిగుడ్డు బంగాళదుంప టమాటా అయితే వండుతున్నానండి. కుక్కర్లో అయితే వండుతున్నాను. ముందైతే కోడిగుడ్లు అయితే వేసుకుంటున్నాను. మనకు వేయించుకుంటే చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటాయి. ఇదిగోండి, గుడ్లు అయితే వేగి వేగిపోయినాయి, నేనైతే తీసేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుంటాను. ఇదిగోండి, పచ్చిమిరపకాయలు కూడా అయితే వేసుకుంటున్నాను.
కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను, ఎందుకంటే మనకి తొందరగా అయితే మగ్గుతుంది. నేనైతే ఒక చేత్తో వీడియో తీసుకుంటా, ఒక చేత్తో అయితే వంట చేసుకుంటున్నానండి. అందుకే కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇప్పుడైతే మగ్గనిద్దాం. ఇదిగోండి ఉల్లిపాయలు చూడండి సగ్గు మగ్గుకొని. ఇప్పుడైతే నేను టమాటాలు కూడా సారీ ఇదిగోండి టమాటాలు బంగాళదుంప కూడా అయితే వేసేసుకున్నాను. వీటిని కూడా అయితే కాసేపు అయితే మగ్గనిద్దాం. ఇందులోనైతే కొంచెం నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఉప్పు ఉప్పు అయితే వేసేసాను కదా, కారం అయితే వేసుకుంటున్నాను, పసుపు, కొంచెం కారం వేసి ఒకసారి అయితే కలుపుకుందాం. ఇందులో వాటర్ అయితే వేసి నేనైతే కుక్కర్ మూత, ఇదిగోండి వాటర్ అయితే పోసుకుని ఇప్పుడు కుక్కర్ మూత అయితే పెట్టేసుకుంటాను. రెండు విజిల్స్ అయితే రానిస్తాను. రెడీ అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను నేను.